Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం శబ్దవేధి సిరీస్లో 7th part చెప్పుకుందాం. ఇంతకు ముందు పార్ట్లో కరుణను బలవంతంగా వివాహం చేసుకోవాలనుకున్న కబంధవర్మ చండీదాసు అనుచరుల బాణాలకు బలి అవుతాడు. సోమశర్మ గాయపడతాడు. సన్యాసి వేషాల్లో ఉన్న విజయవర్మ పానయ్యల్ని భీమవర్మ గుర్తించి ఉరిశిక్ష విధిస్తాడు. కానీ సరిగ్గా శిక్ష అమలు చేసే సమయానికి దేవపూర్ జమీందార్ అక్కడికి వచ్చి హంతకులను విచారించే హక్కు తనదే అని భీమవర్మతో వాదించి వారిద్దరిని తన భవనానికి తీసుకుపోతాడు. ఆ తర్వాత మొదటి నుంచి దేవపూర్ జమీందారు కోసల్పూర్ పక్షం వాడే. ఏ పక్షం అనుకూలంగా ఉంటే ఆ పక్షంతో చేతులు కలిపే భీమవర్మ అంటే అతనికి మంట. బీసల్పూర్ రాజపక్షం వారు బలవంతులు కనుకను వాళ్లను ఓడించాలంటే ఎవ్వరు ఎంతటి సాయం చేసినా తమకు ఉపయోగం కనుకను కోసల్పూర్ వాళ్ళు భీమవర్మను ఉపయోగించుకుంటున్నారు. భీమవర్మ నిలువెల్లా దగాకోరనే సంగతి ముందే తెలిసి ఉన్నాడు దేవపూర్ జమీందారు. సమయం చిక్కింది కనుక అతడి బద్ధ విరోధులైన విజయవర్మ ముఠా ద్వారా అతడి రహస్యాలు కనుక్కోవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాడు. ఆ అవకాశం ఇవాల్టికి పర్ఫెక్ట్గా దొరికింది. న్యాయస్థానంగా ఏర్పడి ఉన్న మందిరంలో దేవపూర్ జమీందారు ఆసీనుడయ్యాడు. విజయవర్మను పానయ్యను సైనికులు ఆయన ఎదుటకు తీసుకువచ్చారు. చిక్క్యం, ఆ దేవదేవుడు తప్ప మనల్ని ఎవడూ రక్షించలేడు అని వాళ్ళిద్దరూ భావించసాగారు. రణరంగంలో వీరమరణం పొందవలసిన తనకు ఈ ఊరు పేరు లేని చావు సంప్రాప్తమవుతుందే అని విజయవర్మ దిగాలు పడసాగాడు. దేవపూర్ జమీందారు పానయ్య విజయవర్మల వైపు సాలోచనగా చూసి అడిగాడు, నిజం చెప్పండి, మీరు ఏ పక్షం వాళ్ళు? ఇంతటి సూటి ప్రశ్న వస్తుందని పానయ్య విజయవర్మ ఇద్దరూ ఊహించలేదు. తమను బీసల్పూర్ వాళ్లుగా భీమవర్మ చెప్పిన సంగతి దేవపూర్ జమీందారు నమ్మి ఉంటాడని తలచిన వారికి ఈ ప్రశ్న ఆశ ఆశ్చర్యం కూడా కలిగించింది. అయినా నిజం చెప్పక తప్పదు. అబద్ధం చెప్పి నమ్మించేందుకు ఆవగింజంత కూడా అవకాశం లేదు. తమని కోసల్పూర్ పక్షీయులు పట్టి బంధించడంతో తాము బీసల్పూర్ పక్షీయులమని తేలిపోతూనే ఉంది కదా. దేవపూర్ జమీందారు ప్రశ్నకు విజయవర్మ ఇలా జవాబిచ్చాడు. నేను బీసల్పూర్ పక్షం వాణ్ణే, కానీ ఇతను మాత్రం ఏ పక్షానికి చెందడు. ఒకానొక సందర్భంలో నాతో స్నేహం కలిసి అప్పటి నుంచి నాకు అండగా ఉంటున్నాడు. ఇతని పేరు పానయ్య, పడవలు నడిపే వృత్తి. కల్లా కపటం లేకుండా విజయవర్మ ఇచ్చిన ఈ జవాబుకి దేవపూర్ జమీందారు సంతృప్తి చెందినట్టు కనిపించాడు. అతడి ముఖాన చిరునవ్వు కదిలింది. నువ్వు అభయవర్మకు తగిన పుత్రుడు అనిపించావోయ్ విజయవర్మ అన్నాడు.
మీ తండ్రిని నేను ఎరుగుదును. కాల పరిస్థితులకు అనుగుణంగా మనం కదలకపోతే ఎంత ప్రమాదకరమో మీ తండ్రి జీవితమే మనకు నేర్పుతుంది. మీ తండ్రి చిత్రహింసలకు గురి అయి మరణించాడనేది దేశంలో అంతా ఎరిగిన విషయమే. నేను కోసల్పూర్ వాణ్ణి, కానీ నిన్ను క్షమించి వదులుతున్నాను అన్నాడు. మరి పానయ్య సంగతి అన్నాడు విజయవర్మ జమీందారు అన్న వాక్యంలోని అర్థాన్ని గ్రహించి. వదలవలసిన పని లేదు. ఆడి గురించి నేను చాలా కాలంగా వింటున్నాను. ఈ ప్రాంతంలో అంత పేరు మోసిన దగాకోరు మరొకడు ఉండడు. గొంతుకు ఉచ్చు తగిలిస్తే కాస్త బాధపడినా వాడికి ఇతరులకి తర్వాత ఎంతో హాయి అన్నాడు జమీందారు. జమీందారు మాటలు వింటుంటే పానయ్యకు నిజంగానే గొంతుకు ఉచ్చు బిగుస్తున్నట్టు అనిపించింది. దీనంగా విజయవర్మ వైపు చూశాడు. విజయవర్మ గట్టి నిశ్చయానికి వచ్చిన వాడిలా తలపంకించి దేవపూర్ జమీందారు కేసు తిరిగి ఇలా అన్నాడు. మీ దయకు పాత్రునైనందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. నిజం చెప్పాలంటే నాకు కోసల్పూరు, బీసల్పూరు రాజవంశీకుల తగాదాలతో ఏమాత్రం ప్రసక్తి లేదు. భీమవర్మ, సోమవర్మలు నా తండ్రికి నాకు చేసిన అన్యాయాలకు పగ తీర్చుకోవడమే నా ఉద్దేశం. కనుక నన్ను క్షమించదలిస్తే నా స్నేహితుడైన పానయ్యను కూడా క్షమించమని కోరిక అన్నాడు. విజయవర్మ గంభీర స్వరంతో అలా అనేసరికి దేవపూర్ జమీందారు ముఖంలో క్షణకాలం కలవరపాటు కనబడింది. ఒక్కసారి దీర్ఘంగా నిట్టూర్చి, సరే, మీ ఇద్దరిని వదిలిపెడుతున్నాను. మీరు మాత్రం ఇటుపైన నా కంటికి కానీ నా సైనికుల కంటికి కానీ ఈ పరిసరాల్లో కనపడకూడదు సుమా అన్నాడు. విజయవర్మ, పానయ్య జమీందారుకు నమస్కరించి స్వేచ్ఛగా బయటకు వచ్చేశారు. ఇక ఆ ప్రాంతం నుంచి ఎంత త్వరగా బయటపడి తమ నివాసాలు చేరితే అంత శ్రేయస్కరమని వాళ్లకు తెలియనే తెలిసింది. అందులోనూ భీమవర్మ సైనికుల బారి పడకుండా తప్పించుకోవడం ముఖ్యం. వాళ్ళిద్దరూ అడ్డదారుల వెంట నడిచి అడవి చేరుకునేసరికి సూర్యాస్తమయం కావచ్చింది. విజయవర్మ, పానయ్య ఆకలితో నకనకలాడిపోతున్నారు. ముందు భోజనం, తర్వాత విశ్రాంతి తప్ప చేయగలిగిన పని కూడా వాళ్లకు తోచలేదు. నేను నా రహస్య గృహానికి వెళ్తున్నాను, నువ్వు సత్రానికి చేరుకుంటావా అని అడిగాడు పానయ్య విజయవర్మను. అదే ఆలోచిస్తున్నాను. మనం తలపెట్టిన కార్యం పూర్తి కాకపోయినా కొంతవరకైనా ఫలించింది. కరుణను రక్షించి పూర్తిగా మన వెంట తీసుకురాలేకపోయినా ఆ బలవంత పెళ్లి నుంచి రక్షించగలిగాం. ముందు కర్తవ్యం నేను రేపు ఆలోచించవలసిందే. నేను సత్రానికి వెళ్తాను అన్నాడు విజయవర్మ. పానయ్య అడవిలోని తన రహస్య గృహం వైపు నడిచాడు. విజయవర్మ సరాసరి సత్రము కేసి నడవసాగాడు. అతను సత్రం సమీపించకముందే అతన్ని వెతుక్కుంటూ ఇద్దరు అనుచరులు రావడం కనబడింది. విజయవర్మ ఏదో ప్రమాదం సంభవించిందనుకుంటూ వారికి త్వర త్వరగా ఎదురయ్యాడు. అనుచరులిద్దరూ విజయవర్మను సమీపించారు. ఎంతో ఉత్సాహంగా ఉన్న వాళ్ళ ముఖ కవళికలు చూసేసరికి విజయవర్మకు వాళ్ళు ఏదో శుభవార్త తెస్తున్నారనిపించింది. ఏంటి విశేషాలు అన్నాడు విజయవర్మ ఎంతో ఆత్రంగా.
చాలా ఉన్నాయి. సత్రం చేరగానే అన్నీ చెప్తాం. ముందు ఈ ఉత్తరం చూడండి అంటూ అనుచరుల్లో ఒకడు ఒక ఉత్తరాన్ని విజయవర్మకి ఇచ్చాడు. విజయవర్మ ఉత్తరం ఒకటికి రెండు సార్లు చదువుకున్నాడు. చంద్రదుర్గాధిపతి బీసల్పూర్ రాజు నుంచి పిలుపురాగా తన అనుచరులతో బయలుదేరి వెళ్ళిపోయాడు. అక్కడికి 20 మైళ్ళ దూరంలో బీసల్పూరు కోసల్పూరు సేనల మధ్య పెద్ద యుద్ధం పొసికే సూచనలు ఉన్నట్టు తెలిసింది. అందుకే అతనికి ఆ పిలుపు వచ్చింది. విజయవర్మను జాగ్రత్తగా మసులుకోవలసిందని, అనుచరులతో కలిసి ఏ యుద్ధానికైనా సిద్ధంగా ఉండవలసిందని హెచ్చరిస్తూ రాసిన ఉత్తరం అది. ఆ ఉత్తరం విజయవర్మకు అపరిమిత ఆనందం కలిగించింది. ఎట్టకేలకు కోసల్పూరు రాజ్యప్రాంతం రణరంగం కాబోతున్నందుకు అతనికి చాలా సంతోషం కలిగింది. ఈ దెబ్బతో భీమవర్మ దర్పం ఏమిటో తేలిపోతుందని, అసలు అతడు విడిది చేసి ఉన్న నర్మదా నదీ తీరపు భవనమే కథనరంగం కాగలదని విజయవర్మ భావించాడు. అనుచరులతో కలిసి విజయవర్మ సత్రం చేరాడు. అక్కడ పరిస్థితి అంతా కోలాహలంగా ఉంది. వేగు చూడబోయిన కొందరు రకరకాల వార్తలు పట్టుకువచ్చారు. వందలు వేల సంఖ్యలో ఏవో సైన్యాలు అడవిదారుల వెంట కదలి వస్తున్నట్లు వారు చెప్పసాగారు. ఈ అడవిలో చెట్ల కంటే అందులో తిరుగులాడే సైనికుల సంఖ్య అపారం. నా కళ్ళతో నేను చూశానన్నాడు ఒకడు. అనుచరులు చెప్పే ఈ వార్తలు వింటూ విజయవర్మ భోజనం ముగించాడు. అప్పటికి రాత్రి చాలా పొద్దుపోయింది. అనుచరుల్లో కొందరు నిద్రిస్తూ ఉండగా మరికొందరు వంతుల ప్రకారం ఆ చుట్టుపక్కల కాపలా కాయడానికి నియమించి తాను నిద్రించాడు. తెలతెలవారుతూ ఉండగా విజయవర్మకు మెలకువ వచ్చింది. సైనిక దుస్తులు ధరించి స్వయంగా ఆ చుట్టుపక్కల పరిస్థితులు ఎలా ఉంది చూసి వచ్చేందుకు బయలుదేరాడు. అడవి ప్రాంతం ఇంకా మసక చీకటిగానే ఉంది. జాగ్రత్తగా దారి చూసుకుంటూ విజయవర్మ ఆ చెట్ల వెంట నడవసాగాడు. అలా కొంత దూరం నడిచేసరికి హఠాత్తుగా అతని చెవులకు దగ్గరలోనే పెద్ద ధ్వని వినపడింది. ఆ క్షణంలోనే విజయవర్మ ఒర నుంచి కత్తిలాగి ఆ ధ్వని వచ్చిన వైపు పరిగెత్తసాగాడు. గుబురు చెట్లు దాటుకొని ఆ ఒక ఖాళీ మెట్ట ప్రదేశం దగ్గరకు చేరుకునేసరికి విజయవర్మ నిశ్చేష్టుడయ్యాడు. ఒకే ఒక్క వ్యక్తిని ఐదారుగురు సైనికులు చుట్టుముట్టి కత్తులతో నరకబోతున్నారు. చుట్టుముట్టబడిన ఆ వ్యక్తి దెబ్బలను కాచుకుంటూ అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళని గాయపరుస్తున్నాడు. వస్తున్నా, భయపడకు, నిలబడు, ధైర్యంగా నిలబడు అని కేకలు వేస్తూ విజయవర్మ ఆ యోధుల కేసి పరిగెత్తసాగాడు. అలా యుద్ధానికి తలపడిన వాళ్ళెవరో అతనికి తెలియదు. కానీ ఒకే ఒక వ్యక్తిని ఐదారుగురు వ్యక్తులు చుట్టుముట్టి హతమార్చడం మాత్రం అధర్మంగా కనబడింది విజయవర్మకి. నిస్సహాయుడైన ధైర్యంతో అంతమంది శత్రు సైనికులకు కత్తితో జవాబు చెబుతున్న వీరుడు విజయవర్మ మాటలతో ఎక్కడలేని ఉత్సాహం తెచ్చుకుని ఒకరి తర్వాత ఒకరిని గాయపరచసాగాడు. ఇంతలో విజయవర్మ వెనక నుంచి ఆ సైనికులను ఎదుర్కొన్నాడు. విజయవర్మకు సమీపించేసరికి ఆ వీరుడి కత్తి దెబ్బకు ఒక సైనికుడు కూలాడు. మరొకడు గాయపడి బాధతో విలవిల తన్నుకుంటున్నాడు. విజయవర్మ రావడంతో తక్కిన సైనికులు హడలెత్తి పలాయనమయ్యారు. అలా పలాయనమైపోతున్న సైనికులలో ఒకరిని విజయవర్మ, వేరొకరిని ఆ వీరుడు తమ కత్తులకు బలి చేశారు. ఆ తర్వాత ఒకరిని మరొకరు అప్పుడే గుర్తించినట్లు ఎదురుబొదురుగా నిలబడిపోయారు. సమయానికి సహాయపడ్డారు. మీరెవరు అని అడిగాడు ఆ వీరుడు విజయవర్మను. విజయవర్మ ఆ వీరుడి కంఠస్వరంలోని హుందాను, గాంభీర్యాన్ని చూసి నివ్వెరపోయాడు. ఆ నిమిషంలోనే అతను మామూలు సైనికుడు కాదని, అతను ఎంతో ప్రాముఖ్యం గలవాడై ఉంటాడని గ్రహించాడు. నేను రావడం కొంచెం ఆలస్యమైంది. నాది సమయానికి అంతగా అక్కరకు రాని సహాయం అయినందుకు విచారిస్తున్నాను. నేను రాకపోయినా మీరు ఆ సైనికులందరినీ హతమార్చి ఉండేవారు అన్నాడు విజయవర్మ. విజయవర్మ మాటలకు ఆ వీరుడు జవాబిచ్చేంతలో ఒక్కసారిగా పరిగెత్తి వస్తున్న గుర్రపు దళం చేసే ధ్వని వినపడింది. కాసేపటికల్లా 400-500 మంది అశ్వ సైనికులు అక్కడికి వచ్చి ఆగారు. వాళ్ళ దళనాయకుడు ముందుగా అశ్వాన్ని దిగి ఆ వీరుణ్ణి సమీపించి, ప్రభువుల ఆజ్ఞ ప్రకారం నా దళంతో వచ్చాను. చంద్రదుర్గాధిపతి 1000 మంది సైనికులతో ఈ సాయంత్రానికల్లా వస్తారు, తమ ఆజ్ఞ అన్నాడు. ఇదిగో ఈ చెట్ల వెనకనే మన గుడారాలున్నాయి. ముందు చేయవలసిందేంటో నిర్ణయిస్తాను. సైనికులందరూ గుర్రాలు దిగి ఎక్కడే ఉండేట్టు ఆజ్ఞాపించి, నువ్వు ఈయన కలిసి ఆ గుడారాల వద్దకు రండి అని చెప్పి ఆ వీరుడు వెళ్ళిపోయాడు. విజయవర్మకు ఇదంతా ఆశ్చర్యం కలిగించింది. కాసేపట్లో అశ్వదళ నాయకుడు సైనికులకు వారి విధులు చెప్పి విజయవర్మ దగ్గరికి వచ్చాడు. ఎంతో కుతూహలంగా ఉన్న విజయవర్మ దళనాయకుణ్ణి ఆ వీరుడెవరని ప్రశ్నించాడు. నీకెవరో తెలీదా? బీసల్పూరు ప్రభువు అన్నాడు దళనాయకుడు. విజయవర్మ ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. తలవని తలంపుగా తాను సరాసరి బీసల్పూరు ప్రభువుకే సాయం వచ్చినందుకు తనను తాను అభినందించుకున్నాడు. భీమవర్మ సోమశర్మల అంతం కనుక్కునేందుకు సమయం వచ్చింది కదా అన్న ఉత్సాహంతో విజయవర్మ దళనాయకుడితో కలిసి బీసల్పూరు ప్రభువు విడిది ఉన్న గుడారాలకేసి బయలుదేరాడు. బీసల్పూరు ప్రభువు విజయవర్మను గౌరవపూర్వకంగా తన గుడారంలోకి ఆహ్వానించాడు. అతిథి మర్యాదలను జరిపి ఆ తర్వాత సంభాషణ ప్రారంభించాడు. నేనెవరో ఈ పాటికి నీకు తెలిసే ఉంటుంది. ఇక మీ సంగతి నాకు తెలియచెప్పండి అని అడిగాడు. నా పేరు విజయవర్మ అని తప్ప అంతకన్నా తను చెప్పుకోదగింది ఏమీ ఉన్నట్టు కనిపించలేదు. అయినా ఏముంది, తనంతవరకు ఏ గొప్ప యుద్ధంలో పాల్గొన్నది లేదు, పెద్ద సాహసకృత్యాలు నెరిపి ఉండలేదు. తన పేరు రాజు వినగానే ఆ రాజు ఏం చేశాడు, ఆ తర్వాత ఏం జరిగింది, నెక్స్ట్ భాగంతో ఈ కథ ముగిసిపోబోతుంది. అసలు లాస్ట్ పార్ట్లో దీన్ని ఎలా ఎండ్ చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే రేపు సాయంత్రం నేను ఎండ్ చేసే లాస్ట్ పార్ట్ వినాల్సిందే. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ కథలో మీకు ముందు పాటలు కూడా వినాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా ఒకసారి వినేయండి. Thank you friends.